అబ్బా! ఏవండి పిల్లోడెక్కడండి?
అదిగో అక్కడ.
ఏవండి వాడేమో జైల్లో ఖైదీ అనుకుంటున్నారా? అలా కట్టేశారు?
వాడు జైల్లో ఖైదీ కాదే, టెర్రరిస్ట్ కన్నా దారుణంగా ఉన్నాడు. ఎట్లా భరిస్తున్నావో వాడిని? అసలు వాడు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
అబ్బా ఇదిగో తీసుకో. రే రే వద్దురా రే, అరే అబ్బా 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 రే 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 ఆగరా రే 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 ఆగరా. అమ్మో అమ్మో, హాఫ్ అన్ అవర్లో నాకు 10 హారర్ సినిమాలు చూపించారు కదా వాడు. అమ్మా నీకు దండం పెడతానే, ఈరోజు నుంచి ఏ పని చెప్తే ఆ పని చేస్తానే ఇంట్లో, కానీ వాడిని మాత్రం చూసుకోమని నాకు మాత్రం చెప్పకే ప్లీజ్, నీకు దండం పెడతానే.
ఇప్పుడు అర్థమైందా పిల్లల్ని చూసుకోవడం అంత ఈజీ కాదని? అయినా అప్పుడెప్పుడో ఇంకొకరు కావాలన్నారు, కావాలా?
అమ్మో ఇంకొకడా, ఒకరితోటే వేగలేకపోతున్నా అంటే మళ్ళీ ఇంకొకడా, నా వల్ల కాదు, వద్దురా బాబోయ్.
సర్లే ఇవి సర్ది పెట్టండి. చిన్నోడా.
అమ్మో పిల్లలను చూసుకోవడం కన్నా ఇంటి పనులు చేయడమే బెటర్ రా బాబు. బృందా, పార్టీకి టైం అవుతుంది, త్వరగా రా.
ఆ అండి వస్తున్నాను. ఎలా ఉన్నానండి?
రోజు నైటీ వేసుకొని నాస్టీగా ఉంటావు, ఈరోజు ఏంటి శారీ కట్టుకొని చాలా అందంగా ఉన్నావు.
అదే అండి మా ఆడవాళ్ళ మ్యాజిక్. ఎప్పుడు ఎక్కడికి ఎలా రెడీ అవ్వాలో మాకు బాగా తెలుసు.
నీ బొంద తెలుసు. సాయంత్రం అన్నాక లోపలికి వెళ్ళావు, రాత్రి అన్నాక బయటకు వచ్చినావు. ఈ గ్యాప్లో నేను ఓటీటీలో మూవీ చూసాను తెలుసా? అయినా నన్ను చూడు, 2 minutesలో రెడీ అయ్యాను.
ఎంతసేపు రెడీ అయ్యామన్నది ఇంపార్టెంట్ కాదండి, ఎలా రెడీ అయ్యామన్నదే ఇంపార్టెంట్. అయినా 2 minutesలో చేసే మ్యాగీ కంటే 1 అవర్లో రెడీ అయ్యే బిర్యానీకి ఫ్యాన్స్ ఎక్కువ తెలుసా? ఏమంటారు? అయినా లక్కీ డ్రాలో గిఫ్ట్ విన్ అయినట్టు అరేంజ్ మ్యారేజ్లో నేను మీకు దొరికాను, కానీ లేదంటేనా మా కాలేజ్కి వెళ్ళి అడగండి, నా గురించి చెప్తారు.
ఆల్రెడీ అడిగాను, నువ్వు పెద్ద కాలేజ్కి వెళ్ళవంటగా.
నేను అడగమంది అటెండెన్స్ గురించి కాదు, నా అందం గురించి. మిస్ హైదరాబాద్ అవ్వాల్సిన దాన్ని మిస్ అయ్యి మీకు మిస్సెస్ అయ్యాను. ఏం చేద్దాం, అంతా నా కర్మ.
నీ మీద నీకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయే, అంత సీన్ లేదు చింపిరి ముఖం దాన. పదా వెళ్దాం.
ఇవ్వండి.
మళ్ళీ ఇదొకటా? బృందా, ఫంక్షన్ టైం అవుతుంది, త్వరగా రా.
ఒరే చిన్నోడా ఆగరా చిన్నోడా. చూడండి వాడు చెడ్డీ వేసుకోమంటే వేసుకోవట్లేదు, అన్నీ మీ పొలికలే వచ్చాయి.
ఏ నా పోలికలు అంటావేంటి, నేను ఆల్రెడీ చెడ్డీ వేసుకున్నానుగా.
ఛీ, నేను దాని గురించి మాట్లాడట్లేదు, ఒక్క మాట కూడా సరిగ్గా వినడు అని చెప్తున్నా. అన్నీ మీ పొలికలే వచ్చాయి.
ఏంటి నా పోలికలా? అన్నీ నీ పోలికలేనే.
ఏంటి నా పోలికలా?
మొన్నటికి మొన్న ఫోన్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టరా అంటే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాడు. గంటసేపు పట్టింది ఎత్తుకోవడానికి. ఒక్క పని సరిగా చేయడు నీలాగే.
అంటే నేను ఒక్క పని కూడా సరిగ్గా చేయనా?
చేయవు. ఏం పని చేస్తున్నావే?
నేనేం చేయలేదు చెప్పండి.
ఏం చేయలేదా? ఇంటి పని రాదు, వంట పని రాదు, ఏది చేత కాదా నీకైతే.
అయితే అన్నీ వచ్చిన అమ్మాయినే చేసుకోండి, నన్నెందుకు చేసుకున్నారు? అయినా మీకు ముందే చెప్పాను కదా నాకు ఇంటి పని వంట పని రాదని, అన్నీ తెలిసాక చేసుకున్నారు.
అదేగా నేను చేసిన తప్పు.
ఏంటి తప్పు చేశారా? అయితే డివోర్స్ ఇచ్చేయండి.